రామకుప్పంలో ఆగని వైసీపీ ఆగడాలు. రామకుప్పం మండలం ఎనభై తొమ్మిది పెద్దూరులో టీడీపీ మాజీ ఎంపీటీసీపై కార్యకర్తపై వైసీపీ నేతలు దాడి. ఎన్నికల్లో టీడీపీకి పనిచేసిన ఎంపీటీసీపై రోడ్డు కాపు దాడి చేశారు. వైసీపీ నేతలు రౌడీ షీటర్ సత్య అనుచరులు పది మంది కలిసి ఎనభై తొమ్మిది పెద్దూరు ఎంపీటీసీ అనుచరులపై దాడి. రాత్రి సమయంలో దారి కాపు కాసి టీడీపీ నేతలపై దాడి చేస్తున్నారు. రామకుప్పం పోలీస్ స్టేషన్లో ఆశ్రయించారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
ఆర్మంపేటకు వస్తూ ఉంటే ఈరోజు ఎయిటీ నైన్ పెద్దూరులో ఆర్మ ఇది వైసీపీ నాయకులు మమ్మల్ని మా కారును అడ్డగించి మరణాయుధాలతో వాడు రౌడీ షీటర్ సత్యేంద్ర, వాళ్ళ మామ వెంకటేశు, చంద్ర, వాలంటీర్ చంద్ర, ఈ ముగ్గురు మమ్మల్ని మరణాయుధాలతో నా పైన, మా మిత్రులు మా గణపతి, చంద్రబాబు ముగ్గురు పైన దాడి చేసి వైసీపీ నాయకులు చాలా గాయపరిచినారు. మీరు ఎట్లరా మీరు పదమూడవ తేదీ టీడీపీ కోటేస్తారు, మీ అంత చూస్తాము, మిమ్మల్ని నాలుగో తేదీ తర్వాత చంపేసి మిమ్మల్ని శాశ్వతంగా సమాధి చేస్తాము అని దుర్భాషలాడి మరణాయుధాలతో మా పైన దాడి చేసినారు సార్ why YCP నాయకులు. దానికి మేము అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం సార్. మాకు ప్రాణభయం ఉంది సార్, చాలా తొందర పెడతా ఉన్నారు పెద్దూరులో. ఇది మళ్ళీ మూ మా ఊరు వాళ్ళ పైన అటాక్ చేయడం మూడోసారి సార్. ఇది భూ ఎలక్షన్ రోజు ఒకసారి అటాక్ చేసినారు, మళ్ళీ మధ్యలో ఒకసారి అటాక్ చేసినారు శేషాద్రి పైన, ఈరోజు మా పైన అటాక్ చేసినారు సార్. వరుస దాడులతో ఆర్మంపేటలో గ్రామంలో ప్రజలు చాలా భయపడతా ఉన్నారు సార్. మీరు దీనిపైన తగు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం సార్. వాళ్ళని ఇట్లా వదిలేస్తే తొందర అయిపోతుంది సార్. ఆర్మంపేటలో కష్టం ఉంది సార్ ప్రజల్లో. రామకుప్పం టౌన్కి పోవాలంటే మా ఊరు ప్రజలు భయపడిపోతూ ఉన్నారు సార్. రౌడీ షీటర్ సత్య వల్ల వాడు తెల్లారి నుంచి తాగేసి మరణాయుధాలు చేతిలో పట్టుకొని తెల్లారి నుంచి సాయంత్రం వరకు చాలా భయభ్రాంతులు చేస్తూ ఉన్నాడు సార్. ఆర్మంపేట నుంచి ఒక బండి బయలుదేరితే ఆ బండిని అడ్డగించడము, గొడవలు చేయడము, వాళ్ళని కొట్టడము, వాళ్ళ జోబీలో డబ్బులు ఉంటే తీసుకోవడము, సెల్ ఫోన్లు పెరుక్కోవడము, ఇలా నిత్యకృత్యంగా చేస్తూ ఉన్నాడు సార్. దయచేసి మీరు యాక్షన్ తీసుకునే వాడిని రౌడీ షీటర్ని శాశ్వతంగా జైల్లో పెట్టాలని కోరుకుంటున్నాం సార్.